ఇప్పటికి మూడు ఇప్పటికి మూడు సార్లు ఎమ్మెల్యే కావాల్సిన మనిషి, ఎమ్మెల్యేనే.
ఆశాదీపం. ఇప్పటికి ఎమ్మెల్యేనే అనుకుంటున్నాం కల్వకుర్తికి. రైట్, ఇక్కడ విశ్వకర్మ యువయాత్ర ట్యాంక్ బండ్ శ్రీ మద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి విగ్రహం నుండి శ్రీశైలం దేవస్థానం వరకు ఇరవై రెండు తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు ఉదయం తొమ్మిది గంటలకు ఒక యాత్ర నిర్వహిస్తున్నారు, వాహన యాత్ర. ఈ వాహన యాత్రను విజయవంతం కావాలని చెప్పి వాళ్ళు కోరుకుంటా ఉన్నాం మనమందరం కూడా. బీసీ ప్రజలారా, ఈ యాత్ర మనదే, ఈ విశ్వకర్మ బిడ్డలు చేస్తున్నటువంటి యాత్ర మనదే. ఈ విశ్వకర్మలకు సంబంధించి తెలంగాణలో బరాబర్ వాటాదారులు, బరాబర్ వాళ్ళ రక్తం ఉంది, వాళ్ళ చెమట ఉంది, వాళ్ళ వాళ్ళ ఏది ప్రయత్నం ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉంది.
పంచకర్మలు.
కాబట్టి జయశంకర్ సార్ వారసులుగా మనమందరంగా ఈ యాత్రను విజయవంతం చేద్దాం. ఈ యాత్ర అలాగే తెలంగాణ రాష్ట్రంలో విశ్వకర్మల పాత్ర, దీని గురించి ఆచారాన్ని రెండు విషయాలు అడిగే ప్రయత్నం చేద్దాం. అన్న, తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్రం వచ్చిన తర్వాత ఒక్కసారి మధుసూదనాచారి గారు తప్ప ఎవరికి అవకాశం రాలేదు. కానీ తెలంగాణ రాష్ట్రంలో సమస్త మంది బతకాలని జయశంకర్ సార్ కొట్లాడిండు, శ్రీకాంతాచారి ఆత్మబలిదానం చేసిండు, ఇట్లా అనేక మంది మీరు త్యాగాలు చేసినారు. దీనిపైన మీ కామెంట్, ప్రస్తుతం విశ్వకర్మల పరిస్థితి ఎట్లా ఉంది?
తెలంగాణలో తెలంగాణ సాధనకై మన ప్రొఫెసర్ జయశంకర్ గారి యొక్క ఈ తెలంగాణ సాధన ప్రక్రియని చేతపట్టుకొని తెలంగాణలో ఉన్న ప్రతి విశ్వకర్మ బిడ్డ ఏదైతే తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు, తొలి అమరుడు, రెండవ దశ తొలి అమరుడు శ్రీకాంత్ చారి. కానీ ఇవాళ తెలంగాణలో విశ్వకర్మల పరిస్థితి దీనాతి దీనంగా ఉన్నది. ఏ గ్రామంలో ఒక్క ఇల్లు రాలేదు, ఇందిరమ్మ ఇల్లు ఒక్క గ్రామంలో ఒక్క ఇల్లు కూడా రాలేదు. మీరు మొత్తం డీటెయిల్ సర్వే చేయండి. వాళ్ళకి ఇవాళ రాజీవ్ యువ వికాసం కావచ్చు, లేకపోతే కే రాష్ట్ర ప్రభుత్వం ఏ స్కీమ్ పెట్టినా ఒక్క దాంట్లో కూడా వాళ్ళు ఎలిజిబిలిటీ వస్తలేరు. ఇక రాజకీయంగా అయితే మొత్తం నీరు గారిపోయారు. ఏ రాజకీయ పార్టీ కూడా విశ్వకర్మలని చే వాళ్ళకు చేయూతనివ్వటం లేదు. కాబట్టి ఈ విశ్వకర్మ యువయాత్ర దీని ద్వారా విశ్వకర్మలని యువకులను చైతన్యం చేసేటువంటిది పుష్పగిరి గారు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. మరి నిజంగా ప్రతి విశ్వకర్మ బిడ్డ ఈ యాత్రని స్వాగతం పలకాలి. మరి ఇవాళ బీసీల గొంతుక ఏదైతే క్యూ న్యూస్ ఉందో మీ ద్వారా విశ్వకర్మల యొక్క స్థితిగతుల మీద కూడా అధ్యయనం చేసి వారికి న్యాయం చేయాల్సినటువంటి అవసరం కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల పైన ఉంది. మరి ఈ గలం ఇవాళ ఈ గలాన్ని ముందు పెట్టుకొని ఈ విశ్వకర్మ యువయాత్ర అనేక సమస్యల మీద బయలుదేరడం జరుగుతుంది.
రైట్, విశ్వకర్మల యువయాత్ర ఏదైతుందో ఈ యువయాత్ర విజయవంతం కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. అలాగే మునుముందు అనేకమైనటువంటి ప్రజా చైతన్య కార్యక్రమాలు జరగాలి. మరీ ముఖ్యంగా ఈ పంచకర్మలు ఎవరైతే ఉన్నారో ఈ పంచకర్మలు ఈ జాతికి మెరుగులు దిద్దినటువంటి బిడ్డలు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళ సేవలను వాళ్ళని అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం ఆదుకోవాలి. వాళ్ళను ముందు వరుసలోకి తీసుకురావాల్సినటువంటి <clears throat> బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉందని తెలియజేసుకుంటా ఉన్నాం. సో ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అన్న ఆచారన్నకు అలాగే మన విశ్వకర్మ మిత్రులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక దీనికి సంబంధించి ఈ యాత్రలో పాల్గొనాలనుకునే వాళ్ళది ఫోన్ నెంబర్ ఏదన్నా ఉందా? ఈ ఈ దీనిపైన ఫోన్ నెంబర్లు ఉన్నాయి, ఇవన్నీ చెప్పనీకి లేవు కానీ ఒక నెంబర్ చెప్పండి.
ఉందా ఫోన్ నెంబర్?
ఈ ఫస్ట్ చెప్పన్న కూరెల శివరాం యూత్ ఇది సొల్లేటి ప్రభాకరాచారి గారు, ఈయన triple eight six four six nine four six nine triple eight six four six nine four six nine ఈ నెంబర్కి కాల్ చేసి ఈ యాత్రలో పాల్గొని ఇది విజయవంతం చేయాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఇరవై రెండు తారీఖు నాడు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి విగ్రహం ట్యాంక్ బండ్ పైన ఉంది. అక్కడి నుంచి యాత్ర ప్రారంభం కాబోతోంది. Thank you so much.
Vadla Vadla కమ్మరి, తర్వాత కంసాలి అంటే అవసరాలు, ఆ తర్వాత శిల్పులు, ఇంకొకటి
ఐదు పంచకులాలు.
కంచర్లో ఏమి అందరం ఉన్నాం బీసీలో, మీరు వచ్చినట్లయితారు,
కంచర్లు, ఈ ఐదుగురు ఉంటారు దీనిలో. ఎస్, అదే అంటే అంటే
ధన్యవాదాలు,
మీ మద్దతు మంచిగా ఉంటే అందరు వస్తారన్న.
ఈ పంచకర్రలు అంటే ఏంటిదంటే
మీ అందరు మీ సపోర్ట్ ఇస్తే.
మేమందరం ఉన్నాం, మేమందరం మీ నేనే వస్తా కార్యక్రమానికి.
అంతే.
కడప నుంచి వచ్చారట విశ్వనాథ్ ఆచారి.
ధన్యవాదాలు.
కడప నుంచి వచ్చినావా?
అవునండి, నా పేరు విశ్వనాథ్ ఆచారి.
ఓకే ఓకే.
నేను కడప జిల్లా మైదుకూరు కాన్స్టిట్యున్సీ నుంచి రావడం జరిగింది. వీరబ్రహ్మేంద్ర స్వామివారి మఠం ఉన్నటువంటి అక్కడి నుంచి నేను మైదుకూరు కాన్స్టిట్యున్సీ.
అక్కడి నుంచి. అవును.
నా పేరు విశ్వనాథ్ ఆచారి.